Hi, hello, welcome to social media show. ఈ సోషల్ మీడియా షో అనేది ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్తగా వచ్చిన అంశాలు ఏంటి, సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న వ్యవహారాలు ఏంటి, వాటికి మనం వ్యాఖ్యానం ఏంటి, అసలు ఏంటి మన ట్రీట్మెంట్ ఏంటి, కామెంట్ ఏంటి, బయట నుంచి మనతో పాటు పార్టిసిపేట్ చేసే వాళ్ళ యొక్క ఇది కామెంట్స్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. ఇది మీకు టాటాది ఏదో కొత్త కారు, అది కూడా నానో ఫీచర్స్ అన్నిటినీ బాగా పికప్ చేసుకొని వస్తుందని ఒక ఇది ఇదండి. ఇది పాతదా? ఇది ratan tata ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకు ఒక కారు ఉండాలని, వాళ్ళు బడ్జెట్లో కొనగలిగితే ఉండాలని లక్ష రూపాయల కారు, కానీ ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళు కార్ పార్కింగ్ పెట్టుకునే అంత స్థలం కానీ చోటు కానీ ఉంటుందా అని మాత్రం ఆలోచించట్లేదు. దీనివల్ల ఈ కార్ టార్గెటెడ్ ఆడియన్స్కి రీచ్ అవ్వలేదు. రిలీజ్ చేసే కాలానికి రెండు వేల ఎనిమిదిలో ఈఎంఐల వల్ల జాబ్ చేసుకునేవాడు కూడా కారు కొన్నాడు. కాలం మారింది, ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు అపార్ట్మెంట్స్లో ఉన్నారు. సో పార్కింగ్ కూడా ఉంది. ratan tata గారి కల నానోతో నెరవేరకపోయినా ఇప్పుడు వేరే కార్స్ రూపంలో నెరవేరిన Tata Tiago, Tigor, Altroz, Punch, Nexon, Safari, హ్యారియర్తో almost కలమేరని చెప్పాలి. ఇప్పుడు tata nano ev వస్తుందంట. ఈ ఎలక్ట్రిక్ కారు ప్రకంపనలు సృష్టించడం గ్యారంటీ అనేది. అయితే ఇప్పుడు ఆ నానోవి ఎలా ఉన్నాయో చూపిస్తూ ఉండండి. నేను ఎక్కడో దాన్ని సేవ్ చేసి పెట్టాను, సేవ్ చేసి పెట్టాను, మీకు చూపిస్తాను మస్ట్ అండ్ షుడ్గా. ఎక్కడో సేవ్ చేశానండి, మీకు చూపించాలి. tata nano ev అనేది ఎట్లుంటుందో చూపిస్తాను. ఈవీ ఉంది, మీద చూపిస్తా. ఇంత లుక్కీగా మారిపోతుందంట ఇది, చూడండి ఎంత లుక్గా ఉంది, మొత్తం చేంజ్. నానో కొత్తగా రాబోతుంది ఇప్పుడు వచ్చే రోజుల్లో. ఈ పాతవి ఇవే కొత్తవి, ఇట్లాగా స్టైలిష్గా, ఇంకొద్దిగా బాగా కూడా స్టైలిష్గా చూడండి ఎంత స్టైలిష్గా. ఇప్పుడు మామూలుగా అయితే టాటాల్లో నెక్సాను చాలా ఎడిషన్లు పోయి ఉన్న రికార్డులన్నింటినీ బద్దలు కొట్టేస్తుందట. ఈ నెక్సాన్ దెబ్బకి మారుతి అయితే ఊగిపోతుందని సమాచారం. మారుతి నుంచి ఒకటే ఫోన్లు, ఎవడన్నా పోయి మారుతికి సంబంధించి ఏదన్నా ఒక్క చిన్న ఇష్యూని కానీ కలిగితే మారుతి వాళ్ళ నుంచి విపరీతమైన ఫోన్లు వస్తాయి. కారణం ఏంటంటే వాళ్ళ కార్లు దానిలో వాడే స్టీలు ఏదో కొద్దిగా గట్టిగా ఉండదన్న అభిప్రాయం ఈ వీళ్ళల్లో కస్టమర్స్లో కలుగుతుంది. టాటా వాళ్ళైతే వాళ్ళకి ఎలాగో స్టీల్ ఉంది కాబట్టి టాటా స్టీల్తో చేసిన ఒకానొక వెహికల్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందని, ఏదన్నా యాక్సిడెంట్ అయినా అటువైపు దెబ్బ తగలాల్సింది కానీ ఇటువైపు తగలదని, వాటిల్లో పంచి చాలా ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ ఇస్తుందని, సేఫ్టీ ఇస్తుందని, ఇలా చాలా చాలా అభిప్రాయాలు ఉన్నాయి. ఈ క్రమంలో నానో అనేది ఈవీగా, అది కూడా స్టైలిష్ లుక్తో, చూడండి ఎంత స్టైలిష్ లుక్గా ఉంది. కొని ఒకటిన్నర అంటే ఇది ఒకటి అరవై, ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు ఒకటి అరవై ఈజీగా ఇమీడియట్గా టాటా ఈవీ ఒకటి కానీ కొన్నామంటే నానో ఈవీ, ఇది నా తెలిసి మా మార్కెట్ గేమ్ చేంజర్ అయిపోద్ది, మొత్తం షేక్ అయిపోద్ది. మారుతి అయితే ఒక్కసారి కుదేలైపోద్ది. అసలు మామూలుగానే టార్గెట్ అదే, మారుతి యొక్క మార్కెటింగు, ప్రైజు ఇవన్నీ మిడిల్ క్లాస్కి, మరీ ముఖ్యంగా జాబ్ హోల్డర్స్కి, ఈఎంఐ హోల్డర్స్కి వాళ్ళకి దగ్గరగా ఉంటాయి. అలాంటిది ఈ రోజున ఈ నానో అనేది ఈవీ రూపంలో, అది కూడా మళ్ళీ దీనిలో ఫ్యూయల్ ఒక ఇరవై ముప్పై ఈజీగా ఇస్తుంది. ఈవీ అంటే దానికి తోడు చాలా ఖర్చు తక్కువ వ్యవహారం. దీంతో ఇది కానీ ఒకటిన్నర రెండు వచ్చినా రెండున్నరైనా కొనేస్తారు. అది మామూలుగానే నానోలో లాస్ట్ టైము రెండున్నర లక్షల కారు కూడా ఉంది. వాళ్ళు కొద్దిగా ట్విస్ట్ అని అవి ఇవి పేర్లు పెట్టి కొద్దిగా లోపల లగ్జూరియస్గా ఏర్పాట్లు చేసి వదిలింది, అద్భుతంగా వర్క్ చేసింది. అయినా అది ఎందుకో డ్రాప్ అయిపోయి ఆయన కూడా పాపం బాగా డిసప్పాయింట్ అయ్యి ఎలాగైనా సరే నేను అన్నమాట నిరూపించుకోవాల్సిందని లక్ష రూపాయల కార్ని లక్ష అరవై వేలకు తీసుకురావడం, దానికి కూడా ఈవీ వేరియంట్ ఇవ్వడం అనేది ఒక ఛాలెంజ్గా తీసుకుని వర్క్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. మరి చూడాలి ఈవీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుందో, దీనికి ఆదరణ ఎలా ఉంటుందో. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడున్న కండిషన్లో మార్కెట్ లీడర్ వచ్చి టాటా మోటార్సే. మారుతి అనే దాన్ని ఇది అధిగమించేసింది. ఎందుకంటే సేఫ్టీ ప్రికాషన్స్ ఎక్కువ తీసుకుంటున్నారు పబ్లిక్. ఆ సేఫ్టీ ప్రికాషన్ ఇప్పుడు మారుతిని తీసుకుపోయి ఎక్కడ గుద్దేసి మొత్తం భద్రభద్రలు, అదే ఒక పంచి, ఒక నెక్సాన్, ఒక ఆల్టోస్, వీటన్నిటిని పెట్టుకుని ఒక రేంజ్లో స్టీల్ ఉంది, దాని బాడీ ఉంది అని చెప్పి జనాలు ఎవరు ప్రిఫర్ చేసినా కానీ టాటాకి వెళ్ళండి సార్ అనే కోణంలో మాట్లాడుతున్న విధం మార్కెట్లో కనిపిస్తుంది. ఈ గ్యాప్లో నానో కానీ ఎంట్రీ చేస్తే అసలు టోటల్గా మారుతి పడుకుంటుంది అనే ఒక అభిప్రాయం ఉంది. ఓకే.